దేవునిది ఆలయమైతే పితృదేవతలది మహాలయమైంది. తాము తమ వంశంలోని వారు ఏ ఒక్కరైనా సన్మార్గంలో సంచరించినట్లయితే తమకు కూడా మేలు అనేటువంటి భావన వారిలో ఉంటుంది. ఎందువల్ల ఉంటుంది? ఆలోచిద్దాం. సాక్షాత్తు ప్రహ్లాదుడు తన తండ్రి గారైనటువంటి హిరణ్యకశిపుడు నరసింహస్వామిని విష్ణుమూర్తిని కూడా అస్తమానం నిందించాడని, దానివలన పాపం ఎంతో సంపాదించాడని, అతన్ని ఆ పాపము నుంచి తరింపచేసి అతడు తరించేలా చేయమని నరసింహస్వామిని కోరుతాడు. ఆ కోరినప్పుడు నరసింహస్వామి అంటాడు, నీ వంటి కుమారుడు జన్మించినందుకు 21 తరాలు తరించాయి నాయనా అని. తాత్పర్యం ఏమిటి? ప్రహ్లాదుడు లాంటి ఒక ఉత్తమోత్తముడు కనుక జన్మించినట్లయితే అతని ముందున్నటువంటి తరాలు కూడా తరిస్తాయి. ఇప్పుడు ఆలోచన చేయండి, ముందు తరాలు తరిస్తాయి, తరువాతి తరాలు తరిస్తాయి. ఉదాహరణకి ప్రహ్లాదుడు ఉన్నాడు. ప్రహ్లాదుడు హిరణ్యకశిపుని కుమారుడు. ప్రహ్లాదుడు విష్ణుభక్తుడైనాడు. విష్ణుమూర్తి ఈతనికి ఓ వరం ఇచ్చాడు. ఏమని? నీ సంతానం కూడా నేను వాళ్ళని సంహరించను అని. ఆలోచిస్తే వారి కుమారుడు విరోచనుడు, వారి కుమారుడు బలిచక్రవర్తి. బలిచక్రవర్తిని దండించాడు. కానీ ఆ పాతాళంలో తానే అతనికి కాపలాగా ఉన్నాడు. అతని కుమారుడు బాణాసురుడు, అతన్ని కూడా సంహరించలేదు విష్ణుమూర్తి, చేతులు మాత్రం తీసేశాడు. ఈ క్రమాన్ని కనుక మనం గమనించినట్లయితే ఒక ప్రహ్లాదుడు వంటి కుమారుడు జన్మించినప్పుడు ముందు తరాలు తరిస్తాయి, తరువాతి తరాలు తరిస్తాయి. కాబట్టి పితృదేవతలు పిల్లవాడు మంచి మార్గంలో సంచరించాలి అని కోరుకోవడం ద్వారా తమను తమ పైవారిని కూడా తరింపచేయడానికి మార్గం సుగమం చేస్తున్నారు అని అర్థం. అయితే చెప్పేవాడు చెబుతున్నాడండి, నేను చెవులు మూసుకున్నాను వినను అంటే ఆ విషయం నాలో చేరదు. అలాగా ఏ పితృదేవతలైతే ఉన్నారో వారు అందించేటువంటి ఆ పుణ్య సముదాయం, సద్గుణ సముదాయం ఏదైతే ఉందో దానిని ప్రసాదంగా స్వీకరించడానికి నేను వారికి ఉన్ముఖుడను కావాలి, వాళ్ళని పట్టించుకోను అంటే వారి నుంచి సద్గుణాలు రావు.
స్వీకరించట్లేదన్నమాట. మనం ఇచ్చేవారు ఇచ్చినా స్వీకరించేవారు స్వీకరించడానికి సిద్ధంగా ఉండాలి కదండి. అలా వారిచ్చేటువంటి సద్గుణ సముదాయాన్ని అందుకోవడానికి సిద్ధంగా ఉండడమే వారిని ఆరాధించడం అంటే, పితృదేవతారాధన అంటే. ఎప్పుడైతే వారు మనను, మన పిల్లల్ని సన్మార్గంలో నడిచేవారుగా ఆశీర్వచనం చేస్తారో, మానసికంగా సంకల్పిస్తారో, క్రమక్రమంగా వాళ్ళు మంచి మార్గంలో ప్రయాణం చేస్తారు. అలాంటి ఉత్తములు కనుక జన్మించినట్లయితే వారి వలన భవిష్యత్తు బాగుపడుతుంది, పూర్వతరాలు బాగుపడతాయి. విచిత్రం ఏమంటే, ఈ మధ్య లండన్లో ఒక పరిశోధన సాగింది. ఆ పరిశోధనలో ఎవరు ఆధ్యాత్మికంగా ఉన్నతులో, భక్తి కలవారో, ప్రార్థనాధికారం నిర్వర్తిస్తున్నారో వారు మాత్రమే సమాజోపయుక్తమైన వ్యక్తులుగా రూపుదిద్దుకుంటున్నారు. ఎవరైతే దైవాన్ని లెక్క చేయరో, భక్తిని లెక్క చేయరో, వారు తమ ఇష్టం ప్రకారం నడవడమే గొప్ప అనుకుంటూ పక్క వాళ్ళని బాధిస్తూ, ఇతరులను ఇబ్బంది పెడుతూ సమాజానికి చీడపురుగుల్లా తయారవుతున్నారు. ఇప్పుడు ఆలోచన చేయండి, మన పిల్లవాడు మంచివాడుగా మనం సమాజానికి అందించాము అంటే సమాజానికి అంతకీ మేలు చేసిన పుణ్యం వస్తుంది. వాణ్ణే దుర్మార్గుడుగా మనం సమాజానికి అందించాము అంటే అతని చేత బాధితులైన వారందరూ కూడా ఎవడి కడుపున పుట్టాడు రా వీడు అని మన్ని కూడా తిట్టుకునేలా తయారవుతుంది.